ముందుగా అందరికీ హాయ్ అండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారండి. మన వీడియోస్ ఎక్కడి దాకా రీచ్ అవుతున్నాయో అని తెలుసుకోవాలనుకుంటున్నామండి. మన వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ బాక్స్లో మీ ఊరి పేరు పెట్టండి. ఎందుకంటే మనం అనేది ఎక్కడికైతే ఇస్తున్నామో ప్రతి ఒక్కటి మెన్షన్ చేస్తున్నామండి. అలాగే చాలామంది డౌట్ పడుతున్నారండి, ఇంకా మీరు ఎలా పంపిస్తారండి, ఎలాగండి మేము అరేంజ్ చెప్పని. ఎవరికైనా సరే ఒకటేనండి, మనం అనేది నమ్మకంగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి వీడియోలో నేనైతే ఒకటేనండి చెప్పేది. ఎందుకనంటే కస్టమర్ మన దగ్గర ఉన్నా లేకపోయినా కంపల్సరీ మనం అనేది పిల్లలు కేజీకి ఎన్ని వచ్చినాయో కౌంట్ చేస్తాము. కంపల్సరీ మనం అనేది మంచిగా అనేది పంపించడం జరుగుతుందండి. అలాగే మన దగ్గర సార్ వచ్చేసరికి బిల్డర్ అండి, మనకి హైదరాబాద్ అనమాట, మెదక్ సైడు సార్ వచ్చేసరికి. మన దగ్గర ఆల్రెడీ టెన్ డేస్ బిఫోరే మనకు అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నారండి. అలాగే కొత్తగా ఎవరైనా కల్చర్ చేయాలనుకున్న వాళ్ళు, చేస్తున్న వాళ్ళు కూడా మనకి ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీరు తీసుకోవడం వల్ల చూస్తున్నారు కదండి ఎలాంటి క్వాలిటీ గల పిల్లలు అయితే మనం ఇవ్వడం జరిగిందో. ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటేనండి, మంచి కండిషన్లో, మంచి కండిషన్ అండి. చూస్తున్నారు కదా ఎంత యాక్టివ్గా ఉన్నాయో. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మీరు అడ్వాన్స్ బుక్ చేసుకోవడం వల్ల ఏమైందంటే మీకు అనేది కొంచెం ప్రైస్ కూడా మేము తగ్గించడం కూడా జరుగుతుందండి. ఎందుకంటే మీరు ముందే బుక్ చేసుకుంటున్నారు కాబట్టి. అలాగే మీకు అనేది మంచి క్వాలిటీ గల పిల్లలు కూడా మేము ఇవ్వ ఇవ్వగలుగుతామండి. చూస్తున్నారు కదండి, అందుకని చెప్పని ప్రతి ఒక్కరికి నేనైతే చెప్పేది ఒకటేనండి. చూడండి, మనం ప్రతి ఒక్కటి కూడా కౌంట్ చేస్తాము కాటా ప్రకారమే. అలాగా మనం కాటా పెట్టిన తర్వాతే ఎన్ని కేజీస్ వచ్చినాయి అనేది కూడా చూసుకునే మనం అనేది పంపించడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా పిల్లలైతే ఎంత క్వాలిటీగా ఎంత యాక్టివ్గా ఉన్నాయో. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా చేయాలనుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ అండి. ఎందుకనంటే ఇదంతా కూడా ఎవరికన్నా యూజ్ అయ్యే వీడియోస్ కాబట్టి మీరు అనేది షేర్ చేయడం వల్ల కూడా కొంచెం మాకు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుందండి. ఎందుకనంటే కేవలం మీరు చేసిన సపోర్టేనండి, యూట్యూబ్లో మీ అందరూ చేసిన సపోర్టు, అలాగే మన దగ్గర తీసుకెళ్ళిన కస్టమర్స్ మనకు అనేది మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడమే కానీ, అలాగే మనం కూడా కస్టమర్స్కి మంచి నమ్మకంగా అండి, వాళ్ళ మన మీద ఎంత నమ్మకం అయితే పెట్టుకుంటున్నారో మనం అదే నమ్మకంగా వాళ్ళకనేది కంపల్సరీ ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా సరే అండి మంచి రేట్లోనేనండి. ఎందుకనంటే మనం ఇచ్చేది అందరికీ ఫార్మర్స్కేనండి, మధ్యలో ఎవరు వేరే వాళ్ళు ఎవరు ఉండరు. డైరెక్టర్గా మాతోనే డీలింగ్ కాబట్టి మీరు అనేది పైన నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మనం అనేది మంచిగా అనేది ఇవ్వడం జరుగుతుందండి. క్వాలిటీ విషయంలో అయితే కాంప్రమైజ్ అయ్యేది ఉండదండి. ఎందుకంటే మనం అనేది ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటేనండి, మంచి క్వాలిటీ గల పిల్లలు, మంచి పిల్లలు అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి. ఓకే అండి, అందరికీ కూడా చాలా thanks అండి.